Hi friends, good morning. చూడండి, పాషన్ ఫ్రూట్ ఇది చెట్టు నిండా కాయలతో చక్కగా కళకళలాడుతుంది. అయితే నాకు ఈ చెట్టు గురించి తెలియదు మొదట్లో. ఫస్ట్ టైం నేను ఆన్లైన్లో చూసి పెట్టాను. 3 కలర్లు ఉంటే 3 మొక్కలు తెప్పించాను. తెప్పించి ఇలా చిన్న కుండీలలోనే పెట్టాను నేను. నాకు దీని గురించి ఏం పెద్ద ఐడియా లేకుండే. అయితే తర్వాత తెలిసింది ఇది చాలా పాకిపోద్ది అని. అయితే నెక్స్ట్ టైం నేను ఏం చేస్తానంటే ఈ 3 కలిపి ఒకే పెద్ద కుండీలో పెడతా. లేదంటే ఒకటి పెడితే చాలనుకుంటే ఒకటే ఒక కుండీలో పెట్టేసి మిగతావి ఇంకెవరికైనా ఇవ్వచ్చు. కింద ఒకటి పెట్టేస్తా, ఒకటి ఎవరికైనా ఇస్తా అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 3 కలర్లు అనుకుంటే నాకు వచ్చింది ఒకటే కలరు. ఈ ఫ్రూట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా ఏం ఐడియా లేదు. మా అబ్బాయి రష్యాలో తిన్నాడంట, కానీ నేనైతే తినలేదు, చూడలేదు. ఫస్ట్ టైము ఒక 10-15 సంవత్సరాల క్రితం, 15 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నా దగ్గర ఉండే ఇది. అయితే పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో దాన్ని అప్పుడు మేము కౌరవులు పాండవుల చెట్టు అనేవాళ్ళం. చాలా పాకిపోయింది, పువ్వులు బాగా పూసేది, మంచి వాసన ఉండేది. కానీ కాయలైతే నాకు ఎప్పుడు కనిపించినట్లు గుర్తులేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి అది ఇది ఒకటేనా కాదా నాకైతే ఐడియా లేదు. కానీ మొక్క మాత్రం చాలా హెల్తీగా మంచిగా వస్తుంది. దానికోసం కొన్ని తీగలు కట్టాము, కాకపోతే అది ఇక్కడే అల్లుకుంటుంది. చూడాలి, ఒకవేళ కాయల కోత అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేయడమా మరి ఏంటి అనేది ఆలోచించాలి. మీకు ఎవరికైనా తెలిస్తే కూడా చెప్పండి. Thank you.